Andhrapradesh హోంమంత్రి వంగలపూడి అనితకు హైకోర్టులో బిగ్ రిలీఫ్ దక్కింది. ఆమెపై విశాఖపట్నం 7వ ప్రత్యేక మెజిస్ట్రేట్ కోర్టులో దాఖలు చేసిన చెక్ బౌన్స్ కేసును Highcourt కొట్టేసింది. మంగళవారం విచారణ జరగ్గా హోంమంత్రి అనిత, ఫిర్యాదుదారుడు వేగి శ్రీనివాసరావు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారణకు హాజరయ్యారు. ఇద్దరితో న్యాయమూర్తి జస్టిస్ కృపాసాగర్ మాట్లాడారు. ఈ కేసును రాజీ ద్వారా పరిష్కరించుకుంటున్నారా, కింద కోర్టులో కేసును కొట్టేయొచ్చా అంటూ వారిని ప్రశ్నించారు. ఈ కేసును తాము రాజీ చేసుకున్నామని హైకోర్టుకు తెలిపారు. హైకోర్టులో విచారణ సమయంలో హోంమంత్రి తరపు లాయర్ రాజీ అంశాలను వివరించారు. ఈ మెమోను దాఖలు చేశామని తెలిపారు. ఇప్పటికే 10 లక్షలు శ్రీనివాసరావుకు అందజేశామని, మరో 5 లక్షలను చెక్కు రూపంలో శ్రీనివాసరావు తరపు లాయర్కు హైకోర్టులో అందజేశారు. మొత్తానికి ఈ కేసు కొట్టివేయడంతో హోంమంత్రి అనితకు భారీ ఊరట లభించింది. ఎప్పటినుంచో ఇబ్బందిగా మారిన ఈ కేసు నుంచి విముక్తి దక్కింది. 2015లో అనిత తన దగ్గర నుంచి తీసుకున్న 70 లక్షల అప్పు చెల్లించేందుకు 2018లో అతని చెక్కు ఇచ్చారని, అది చెల్లలేదని వేగి శ్రీనివాసరావు ఆరోపించారు. ఈ మేరకు ఆయన 2019లో విశాఖపట్నం 7వ ప్రత్యేక మెజిస్ట్రేట్ కోర్టులో చెక్ బౌన్స్ అంశంలో పిటిషన్ దాఖలు చేశారు. తాజాగా ఈ కేసు విషయంలో తమ మధ్య రాజీ కుదిరిందని, విశాఖ కోర్టులో కేసును కొట్టేయాలని హోంమంత్రి అనిత హైకోర్టులో పిటిషన్ వేయగా ఈ మేరకు తాజాగా తీర్పును వెల్లడించారు. ఈ పిటిషన్పై ఈ నెల 3వ తేదీ వరకు కూడా విచారణ జరిగింది. అయితే Highcourt ఇరువురు ఏ విధంగా రాజీ కుదుర్చుకున్నారో చెప్పకపోవడాన్ని Highcourt ఆక్షేపించింది. అతనిపై తప్పుడు కేసు పెట్టారంటూ కింద అభియోగాలు రాగా తాను తప్పుడు కేసు పెట్టలేదని శ్రీనివాసరావు కోర్టుకు వివరించారు. తాను డబ్బుల కోసం తిరగలేక రాజీ చేసుకుంటున్నట్లు ఆయన చెప్పుకొచ్చారు. ఈ మేరకు హోంమంత్రి అనిత తరపు లాయర్ రాజీ విషయాన్ని కోర్టుకు తెలిపారు. అయితే రాజీకి సంబంధించిన వివరాలను సమర్పించాలని కోర్టు కోరింది. దీంతో మంగళవారం విచారణ జరగ్గా విశాఖ కోర్టులోని కేసును కొట్టివేస్తూ తీర్పు ఇచ్చారు.